ఎవరికి వారికే తల్లి ఉంటుంది. ఆ తల్లులందరికీ కూడా ఆ తల్లులందరినీ అందరినీ కూడా చల్లగా కాపాడే తల్లి ఈ జగన్మాత శ్రీ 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 ఆదిలక్ష్మి, రాజ్యలక్ష్మి, పోలేరమ్మ అని పేర్లుగా పిలవబడుతున్నటువంటి ఆదిలక్ష్మి అమ్మవారిని ఈరోజు ఆ జగన్మాతను దర్శించుకోవడం వచ్చి జరిగింది. నా పేరు అద్దంకి దొరబాబు. నేను ఈ నరసాపురం పార్లమెంట్లోని ఎంపీగా పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు బాక్స్, అది ఈవీఎం మిషన్లోని తొమ్మిదవ నెంబర్లో ఉంటుంది. దాని మీద మీరందరూ కూడా తమ యొక్క పవిత్రమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను తొమ్మిదవ నెంబర్పై వేసి మీరందరూ కూడా నాకు అఖండ విజయం చేకూర్చమని కోరుతున్నాను. అలాగే ఈ గునుపూడి గ్రామ దేవత అయినటువంటి శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారు సాక్షిగా నేను ప్రజలకు సేవ చేయడం కోసమే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. అలాగే ఎన్నో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా, అలాగే రెండు వేల పద్నాలుగులో నేను రాష్ట్రం విడిపోయినప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా నరసాపురం పార్లమెంటుగా పోటీ చేశాను. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా భీమవరం నియోజకవర్గానికి పోటీ చేశాను. అలాగే ఇప్పుడు కూడా నరసాపురం పార్లమెంట్ టికెట్ నాకని కేటాయించిన తర్వాత కొన్ని దుష్ట శక్తులు, ఆ దుష్ట శక్తుల సంగతి ఆ జగన్మాతే చూసుకోవాలి. నేను తల్లి మీద నమ్మకంతో, ప్రజల యొక్క నమ్మకంతో, ఆ తల్లి ఆశీస్సులతో, నా కన్న తల్లికి తొంభై ఏళ్ళు నిండి ఉన్నాయి, నా కన్న తల్లి ఆశీర్వాదంతో కూడా నేను ఈరోజు ప్రజలకు సేవ చేయడం కోసం కాలినడకన మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి గునుపూడిలో ఉన్నటువంటి భీమనాథం వారి వీధి దగ్గర నుంచి బయలుదేరి అమ్మవారికి చలివిడి, పానకం, వడపప్పు, అలాగే అరటిపళ్ళు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి సినిమాలు డప్పులతోటి అలాగే డీజే తోటి మా యొక్క అమ్మ అమ్మతో సమానమైన తల్లులు, నా నా తోటి అక్క చెల్లెలైనటువంటి వాళ్ళతోటి, ఎంతోమంది అన్నదమ్ములైనటువంటి వాళ్ళతోటి, అలా మీడియా మిత్రులతోటి, అందరితో ఆటోలతోటి అన్ని అన్ని ప్రమాద గణాలతో బయలుదేరి వచ్చి తల్లి దీవెనలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు కూడా వాళ్ళ వాళ్ళ శుభాశీర్వాదం అందించారు. మీ అందరూ కూడా నాకు మీ యొక్క ఆశీస్సులు అందించి మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని, ఈ నరసాపురం పార్లమెంట్ ఎంపీగా నన్ను గెలిపించమని, ఆ పార్లమెంట్ మిషన్లో ఈవీఎం మిషన్లో పార్లమెంట్ దాంట్లో తొమ్మిదో పదకొండు సాక్షిగా మీ అందరికీ నేను సేవ చేస్తానని, నీతివంతమైన ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజాసేవకే నేను కంకణం కట్టుకుని ఉన్నానని చెప్పి మీ అందరి ప్రతిగా నాకు మూడేళ్ల సంవత్సరాల్లోనే మా తండ్రి గారు చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి యాభై మూడు సంవత్సరాలు దాటిపోయింది. అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆ సంవత్సరంలో మా అమ్మ మా నాన్నగారు చనిపోయినప్పుడు తొంభై రూపాయల పెన్షన్ తోటి పదకొండు మందిని సంతానాన్ని పోషించుకొచ్చింది మా అమ్మ. నాన్నగారు ఒక నిక్కర వేసుకున్నటువంటి నెత్తి మీద ఎర్రటోపి కానిస్టేబుల్ గారు. అప్పుడు జీతాలు ఎంత ఉంటాయి యాభై సంవత్సరాల క్రితం మీ అందరికీ తెలుసు. అప్పుడు నాన్నగారు చనిపోయిన తర్వాత తొంభై రూపాయలు పెన్షన్. అదే మన తాలూకా ట్రెజరీ ఆపిన తాలూకా కచేరీ అక్కడ నేను బుడ్డోడు ఉన్నప్పుడు అమ్మ అమ్మ చేయి పట్టుకొని వెళ్తున్నాను. అప్పుడు తొంభై రూపాయలు పెన్షన్ తోటి పదకొండు మందిని పోషించింది మా తల్లి. ఆ రోజుల్లో మనకి మిక్సీలు లేవు, కుక్కర్లు లేవు, గ్యాస్ స్టవ్ లేవు, ఏమీ లేవు, కట్టెల పొయ్యి మీద అలా చేసుకొచ్చి కష్టాలంటే ఏంటో నాకు తెలుసు.
కష్టాలు పడినోడికే పేదవాళ్ళ కష్టాలు తెలుస్తాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా విమానాల్లో దిగిపోయి ఎయిర్పోర్ట్లో, ఎంతగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో, లేకపోతే మోరంపూడిలోనో, లేకపోతే గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిపోయి జమ్మని ఇలా కార్ల మీద వచ్చేసి బెంచ్ కార్ల మీద మేము ప్రజాసేవ చేస్తాకు వచ్చిన పేద ప్రజలను దేవుని వాళ్ళ ఇంట్లో వాళ్ళ బకెట్తో బాతులో నీళ్ళు పెట్టుకోవాలని కూడా ప్రజాసేవ చేస్తామని చెప్పారు. కానీ మీరు అందరూ కూడా తల్లులారా, పెద్దలారా, అమ్మ అందరూ కూడా గమనించి ఎవరు మీ మధ్య ఉంటారో, ఎవరు మీకు స్థానికులు, ఎవరు మీ ముందు కళ్ళ ముందు కనిపించి మీకు సేవ చేస్తారు అటువంటి వ్యక్తిని అనుకోండి. ఒక ఎమ్మెల్యే అనగా ఒక ఎంపీ అనగా ఏదో ఓటేసేస్తే ఓటు కార్డు నోటు ఇచ్చేసి మనం ఓటేసేసిన తర్వాత రెండు ఐదు వందలకి రెండు వేలకి లేదా మూడు వేలకి కక్కుతుపడి ఆ డబ్బులు తీసుకొని మనం ఐదు సంవత్సరాలు మనం ఆడికి ఊరికి చేయవలసిన పని లేదు. ఒక ఎమ్మెల్యే అనగా ఒక ఎంపీ అనగా కూడా ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజాసేవకై ప్రజల మధ్యలో ఉండేటువంటి వ్యక్తి ఎమ్మెల్యే అయినా సరే ఎంపీ అయినా సరే. నేను ఒక ఈ ఎంపీ కోసం ఏడు నియోజకవర్గాలు కూడా తిరుగున్నాను. అటు ఆచంట అయితేనేమి, ఇటు తాడేపల్లిగూడెం అయితే, అటు తణుకు అయితే, ఇటు పాలకొల్లు అయితే, అటు నరసాపురం అయితే, ఇటు ఉండి అయితే, ఇక్కడ భీమవరం అయితే, ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా రెండు వందల చెల్లి గ్రామాలు ఉన్నాయి, చాలా మండలాలు ఉన్నాయి. అన్ని చోట్ల కూడా సమస్యలు తెలుసుకున్నాను. మీరంతా కూడా నన్ను గెలిపించిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో కూడా సమస్యల్ని రెక్టిఫై చేసి ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేస్తాను. నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక నలభై సంవత్సరాలు అంటే నాకు యాభై మూడు సంవత్సరాలు అంటే కనీసం పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు వస్తేనే మనిషి మార్కెట్లో తిరుగుతుంటే ఆడు ఎవరి పిల్లవాడని తెలుస్తుంటుంది. అలా కనీసం నాకు ఇప్పుడు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు పైసలు నుంచి అంటే నలభై సంవత్సరాల నుంచి నేను ఈ ఊర్లో అందరికీ తెలుసు సుపరిచితునే. దొరబాబు అంటే ఎవరని చెప్తారు. నా వృత్తి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అంటే జిమ్ నేర్పుతూ యువతకి ఆరోగ్యం కోసం జిమ్ నేర్పాను తప్ప నాకు వేరే పని ఏమీ లేదు. మీరు ఎటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకున్నా, ఎటువంటి ఎలా ఎటువంటి ఎంక్వైరీ చేసుకున్నా సరే నాది పారదర్శకంగా ఉంటుంది, తెల్ల కాగితంలో నా జీవితం. అలాగే కూడా నేను మీ అందరికీ కూడా మంచి సేవ చేస్తానని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.